పాదుకులు ఇచ్చారు తెలంగాణకి ఒకటి, మన ఆంధ్రాకి ఒక జత. మాచర్లకి వెళ్ళాము. మాచర్లలో 60 రోజులు వాళ్ళు అక్కడ ఒక శ్రీరామ యజ్ఞం చేశారు. 60 రోజులు జప యజ్ఞం. అక్కడ నిన్న ప్రతిష్ఠ రోజు అక్కడికి వెళ్ళాము. మన ఆంధ్రాకి అక్కడి నుంచి నడుచుకుంటూ రామనామం తెచ్చిన పాదుకులు అవి ఇప్పుడు మన పీఠానికి వచ్చినాయి. ఆ శ్రీరామ పాదుకులు ఆస్తికత్వం, నాస్తికత్వం కాదు. నాస్తికత్వం అంటే ఏమి లేదంటే ఏమి లేదు, తెలియని వాళ్ళు, అజ్ఞానం. ఆస్తికత్వం అంటే అంతా భగవంతుడు ప్రపంచంలో ప్రతి దాంట్లో. అందుకని పాదుకులు శ్రీరామ పాదుకులు తెచ్చారు. అందరూ పూలేసి నమస్కారం చేసుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫోన్ పొడుగట్టు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈరోజు పౌర్ణమి. ఈ సభకి వచ్చినటువంటి సుశోభానంద స్వామి గారు ఆయన అంతా మన రాష్ట్రం అంతా ఆధ్యాత్మికంగా ప్రచారం చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు, 40 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఆయన ఎన్నుకున్నది ఏంటంటే ప్రవచనాలు, అంటే భారత రామాయణ భాగవతాల్లో ఉండేటటువంటి విషయాల్ని ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞాన బోధన ఎన్నుకున్నారు. అదేవిధంగా మన నారాయణ రెడ్డి సారు, ఆయన పిఎంసిలో ఆయన కూడా మంచి మంచి పురాణాలు రహస్యాలన్నీ కూడా అనేక జిల్లాలు తిరిగి ఆయన వంతు అఖండమైన కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడ రమాదేవి, ఈ రమాదేవి కూడా భక్తురాలు, అమ్మవారి భక్తురాలు, శివ భక్తురాలు. అమ్మాయి కూడా రాంకోట రాసింది. ఎప్పుడు ధ్యానం చేస్తుంది గట్టిగా, బాగా మంచి స్థితికి పోయింది, శ్వాస లయమైంది.
అట్లా ఇంకా మా అమ్మ ఇక్కడ గత 25 ఏళ్ళ నుంచి ఉంది. రమా మేమంతా కలిసి ఇక్కడ ఉన్నాము. మా అమ్మ కూడా ఈ యొక్క ధ్యానము మంత్రాలన్నింటూ ఆమె కూడా బాగా మంచి స్థితిలో ఉంది. అయ్యప్ప రెడ్డి ఆయన కూడా ఏర్పేడు శిష్యుడు మొదట. ఆయన కూడా మంచిగా ధ్యానం, లలితా సహస్రనామాలు ఇవన్నీ ఊర్ధ్వగతి తీసుకుపోతాయి. మంత్రాలన్నీ బీజాలన్నీ కూడా ఏదైనా నామస్మరణ చేస్తే ఊర్ధ్వగతి పోతాయి. అయితే ఇప్పుడు దాకా మనం ద్వైతంలో ఉన్నాం. ద్వైతం అంటే దేవుడు వేరు, నేను వేరు. ఇప్పుడు మనం చేసిన పూజలు ఈశ్వరుడు వేరు, నువ్వు వేరు. ఆడపోతే ఇక్కడ పోతే అమ్మణ్ణి వేరు, నువ్వు వేరు. ద్వైతం. యజ్ఞం చేసాం. పంచభూతాలలో ప్రధానమైనది అగ్ని. అగ్నిదేవుడు కాడ కూర్చొని మనం ఏదైనా వాళ్ళకి సమర్పిస్తే ఆ దేవతలకి అందిస్తాడు ఆయన పోస్ట్ మ్యాన్ లాగా. మనం ఏమనుకుంటే అది నెరవేరుతుంది. అంటే ఆయన చేసి పెడతాడు మనకి ఏం కావాలంటే. ఈ యజ్ఞం అనేది చాలా ఇంపార్టెంట్గా జరిగింది. మొత్తం ఋషులందరూ అడవుల్లో ధ్యానము, జపం, యజ్ఞం. ఈ యజ్ఞం నడిచింది బాగా. వాళ్ళు ప్రతి ఒక్క ఋషి యజ్ఞాలు ఎప్పుడు. అయితే అంతర్యజ్ఞం, బహిర్యజ్ఞం రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం చేసింది బాహ్య యజ్ఞం, అదే అంతర్యజ్ఞం ధ్యానం చేస్తే ఇప్పుడు ద్వైతం కాదు అద్వైతం. అద్వైతం అంటే నాలో ఉండేది బయట ఉంది, బయట ఉండే దేవుడు నాలో ఉన్నాడు. ద్వైతం అంటే నాలో కాదు బయట దేవుడు ఉన్నాడు అనేది ద్వైతం. ఇక్కడ ఏం జరుగుతుందంటే పామరులు కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. వీళ్ళందరికీ దేవుడు అంటే ఎట్లా ఉంటాడు ఏంది అనేది దానికి రీసెర్చ్ చేయరు ఎవరు. దేవుడు ఎట్లా ఉన్నాడు అని తెలిసేదానికి ఒక దేవుడికి మనం ఏదైనా సమస్యలు, కష్టాలు, కుటుంబంలో నవగ్రహాలు శక్తి అందనప్పుడు శివపార్వతులు నవగ్రహాలు 9 గ్రహాలను బట్టి పరిపాలన చేస్తున్నారు. ఇక్కడ మన ప్రభుత్వం ఉందా, ముఖ్యమంత్రి మంత్రులు ఉన్నారా, ప్రధానమంత్రి మంత్రులు ఉన్నారా? అట్లా శివపార్వతులకి నవగ్రహాలు మంత్రులు వాళ్ళు సహాయం చేస్తున్నారు మనకంతా. ఏమేం కాదు, శాఖలు ఉన్నాయి మనకి, అనేక వృత్తులు ఉన్నాయి. ఇదంతా బాహ్యంగా ఒక పరిపాలన జరుగుతుంది బ్రహ్మాండ పాలన. ఈ శరీరాలు పిండాండాలు, ఈ బ్రహ్మాండం శాశ్వతం. పంచభూతాలు అనేక లక్షల కోట్ల సంవత్సరాలు ఉన్నాయి. దాంట్లో పుట్టింది ఈ శరీరం. దేవుడు జీవుడు అయ్యాడు శరీరం. జీవుడు దేవుడు ఇద్దరు ఉన్నారు దీంట్లో. ధ్యానం చేస్తే దేవుడు అవుతాడు. జీవుడిని అధిగమించి దైవత్వంలో పోతాడు. కింద చక్రాలన్నీ జీవుడు, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, భూమి, జలము, అగ్ని ఈ శరీరం. హృదయగమనంలో వాయువు, ఆకాశం, పరాకాశం, ఇది పరమాత్మ. అంటే మనం పైన పోయి కూర్చుంటున్నాం, కళ్ళు మూస్తే ఈశ్వరుడు ఆయన నువ్వు ఒకటే. ఆ ఈశ్వరుడు ఇప్పుడు బాహ్యంగా మనం పూజ చేశాం కదా, విగ్రహం పెట్టాము, ఏం తెలియని వాడికి ఏం చేయాలా, వాడికి దేవాలయం పెట్టి అది సంసారం. గాలిగోపురంలో అక్కడంతా కూడా సంసారంలో మనం చేసేది ఏముంది, పూజలు చేస్తాం, దేవతలు ఉంటారు. ఇంట్లో భూమి ఎట్టయింది, ఒక కణం ఎర్ర కణం అమ్మవారు పార్వతి అని మీరు ఇంత పెద్ద భూమి ఎట్టయింది? ఒక అవ్యక్త మహత్తత్వం. నవగ్రహాలు ఎట్టొచ్చింది? ఒక కణమే. ఒక్కొక్కరు రాజు కొడుకులు. సూర్యుడు ఒక రాజు కొడుకు, కుజుడు ఒక రాజు కొడుకు. ఈశ్వరుని తపస్సు చేశాడు, వరం ఇచ్చాడు, నువ్వు ఒక గ్రహంగా పరిపాలన చేయాలి అంతే కదా. మంత్రులు అంతకు ముందు ఉండారా? మనం పుట్టక ముందు వాళ్ళు మధ్యలో 5 ఏళ్ళకు ఒకసారి మంత్రులు వస్తున్నారు, మళ్ళీ దిగిపోతున్నారు, మళ్ళీ పుడుతున్నారు, లయం అవుతున్నారు. అట్లే నవగ్రహాలు కూడా పార్వతి పరమేశ్వరుల అనుగ్రహంతో ఒక రాగి విత్తనంలో రాగి చెట్టు ఉందా లేదా? అంత రాగి విత్తనంలో పెద్ద రాగి చెట్టు ఉందా లేదా? అవ్యక్త మహత్తత్వం అంటారు. అవ్యక్త మహత్తత్వం అంటే మీకు ఎట్లా అయితే అవ్యక్తం నుంచి మహత్తత్వం అయిందో ఆ ఎర్ర కణము భూమి అయిపోయింది, అది పెద్దదైంది, భూమి అయిపోయింది. ఈ భూమి జలం అగ్ని వాయు అమ్మని దీంట్లో కుండలిని శక్తి ఉంది, అమ్మవారు పవర్ మనకు లాక్కుంటుంది. ఈశ్వరుడు తెల్ల కణం పైన ఉన్నాడు, ఓజోన్ పొర అవతల ప్రకాశిస్తుంది. ఇది బ్రహ్మాండం. ఇక్కడ భూమి జలం ఏడుందో అక్కడ ఈ నేను మీకు చెప్పినాను కదా, రెండు తెలుపు ఎరుపు కణాలు కాషాయం కలర్లో తెలుపులో నీళ్ళు ఉంటున్నాను కదా, ఆ కణాలంతా ఏడైతే జలంతో తడి ఉంటుందో అక్కడ ఈ మొలకెత్తుతుంది. ఆయన దేవుడు. ఆ ఎర్ర కణం కాషాయం కలర్ వాటర్తో కలిసి నీళ్లతో ఎక్కడైతే నాచు పీచు గ్రీన్ వస్తుంది. ఒక వర్షం వచ్చింది గోడ మీద, ఏమవుతుంది? ఆకు పచ్చలు అయిపోతుంది, పాచ. అదే సృష్టి. ఆ పాచ నాచు పీచు చెట్లు వృక్షాలు అంటే ఆ తెలుపు ఎరుపు కణము దేవుడు అట్టే ఉంటాడు. ఆయన జీవుడిగా మారాడు, అంటే జీవకణంగా మారాడు. ఒక మిరపకాయ బజ్జీ అనుకోండి, పార్వతి పరమేశ్వరుడు, నువ్వు మైదా పిండిలో ఇటు ముంచి దాంట్లో వేస్తే ఏమైపోయింది? బజ్జీ అయింది. ఏం బజ్జీ? మిరపకాయ బజ్జీ. పేరు రెండు వచ్చిందా లేదా? అంటే దాంట్లో ఏదో మీరు ఏమంటారు, శనగపిండిలో ముంచి చేస్తారు కదా, మిరపకాయ ఏమో శివపార్వతులు, దైవం, అగ్ని కణాలు. ఈ పిండి వచ్చి జలం, ఈ పిండిలో ముంచి దాంట్లో వేస్తే ఏమైపోయింది? అది మిరపకాయ బజ్జీ. మిరపకాయ బజ్జీలో మిరపకాయ ఉందా లేదా? అట్నే జీవ కణంగా మారినప్పుడు ఆ జీవంలో కణం ఉంది. ఈ రెండు జీవ కణాలు మిరపకాయ బజ్జీ లాంటి. అంటే బ్రహ్మ అంటే కంటికి కనపడినటువంటి అణువు పర అంటారు. కంటికి కనపడకపోతే పర. పరబ్రహ్మ అంటే బ్రహ్మ అంటే మొలకెత్తే గుణం ఉంది, సృష్టి వికసించే గుణం ఉంది. విత్తనాలు నీళ్ళలో వేస్తారు, ఉబ్బతాయా లేవా? మీరు అన్నీ వేస్తున్నారు కదా, ఇంట్లో వేస్తారు కదా, మసావాడికి మినపవాడికి వేస్తారు కదా, నీళ్ళల్లో వేస్తే ఏమవుతుంది? వికసనం చెందుతుంది. అట్లా ఆ పరబ్రహ్మ కణాలు అయితే ఏమున్నాయో నీళ్లతో కలిస్తే జీవ కణాలు ఉంటాయి.
ఏకకణం, బహుకణం, క్రిమి, కీటకాలు, పశు, పక్ష, మానవ మన దాకా వచ్చేసింది. ఈ కణాలన్నీ జీవకణాలు ఉన్నాయి. అంటే కణం అంటే అగ్ని, జీవం అంటే వాటర్. ఈ జీవాన్ని జీవము నీవే కదా ప్రభు అంటే, జీవం అంటే లక్ష్మీనారాయణుడు. ఏదైతే నీళ్ల మీద కమలం పెట్టామో అక్కడ బొమ్మ, ఈ లక్ష్మీ బొమ్మ వేసామో ఆమె జలతత్వం. జలం ఆమె లక్ష్మి. జలతత్వం అంటే ఆ చల్లదనం, నీళ్ళలోంచి వచ్చే చల్లదనం లక్ష్మీదేవి. ప్రాణశక్తి అంటారు దీన్ని. నువ్వు ముక్కులో పోయి వచ్చే గాలి ప్రాణశక్తి. ఇప్పుడు నీకు ఈ ప్రాణశక్తి లక్ష్మీనారాయణుడు. ఈ శ్వాస ఉన్నంత మాయ ఉండదు, సంసారం, పిల్లలు, ఇవన్నీ మాయ, విష్ణుడు మాయ. ఆ కణాలు ఏదైతే విశ్వంలో ఉన్నదో దైవ కణాలు, అది పార్వతీ పరమేశ్వరుడు. ఈ లక్ష్మీనారాయణతో కూడుకున్నందువల్ల జీవకణాలైంది. అంటే ఈ శరీరంలో జీవుడు ఉన్నాడు, దేవుడు. దేవుడు అంటే ఈశ్వరుడు, అగ్ని, లోపల జలం ఉంది లక్ష్మీనారాయణ. దీన్ని ఎట పరిపాలన జరుగుతుందంటే అది ఏకకణం నీళ్ళల్లో కలిసి ప్రాణశక్తిని ఆస్వాదిస్తూ ఉంటే జీవకణంగా మారింది కదా. ఆ పార్వతీ పరమేశ్వరుడు పురుషుడు స్త్రీ రూపంలో, తెల్ల కణం ఈశ్వరుడు, ఎర్ర కణం అమ్మాయిని మన తల్లిదండ్రులు. వీళ్ళిద్దరూ తెలుపు ఎరుపు కణం గర్భంలో పోయినప్పుడు కలిస్తే ఆత్మ, రెండు కలిస్తే కాషాయం కణం, అదే నీ ఆత్మ. ఫస్ట్ కణం ఏదైతే గర్భంలో పోయిందో ఆ తర్వాత దానికి అన్ని కణాలు లక్ష కోట్యాన్న నాయక లక్షల కోట్ల కణాలు దానికి యాడ్ అయితే కాళ్ళు, చేతులు, ముఖము, ముక్కు, కాళ్ళు ఇవన్నీ ఉత్పత్తి అయ్యాయి. కానీ నువ్వెవరు? ఆ ఎంట్రుకలో వేయవంతు ఫస్ట్ కణం. వాళ్ళెవరు? తల్లిదండ్రులు ఇచ్చింది జీవమే. వాళ్ళకి ఎవరు ఉత్పత్తి అయింది? శివపార్వతులైన తెలుపు ఎరుపు కణాలు రెండు తల్లిదండ్రుల రూపంలో వచ్చేసారు, జీవకణాలు అయ్యారు. ఆ ఈశ్వరుడే తండ్రి రూపంలో జీవకణం అయ్యాడు. అంటే ఆ తెల్ల కణం జీవకణం అయింది. ఆ ఎర్ర కణం పార్వతి తల్లి రూపంలో జీవకణం అయింది. ఈ రెండు జీవకణాల వల్ల ఏముంది? శివపార్వతులు అనేటటువంటి బిందువులు ఉన్నాయి.
శివపార్వతి.
దాన్ని బిందువులు అని పిలుస్తున్నారు. శుక్ల బిందువు ఈశ్వరుడు అంటే తెలుగు కణం, రక్త బిందువు అమ్మవారు. ఈ రెండు బిందువులు మిశ్రమ బిందువులు అంటారు. బిందువులు వచ్చి శివపార్వతులు, బీజం వచ్చి లక్ష్మీనారాయణ తత్వం, అంటే జలంతో కూడుకుంది కాబట్టి బీజంగా మారారు బిందువులు. అంటే బీజంలో ఏముందంటే బిందువులు ఉంది. మిరపకాయ బజ్జీలో మిరపకాయ ఉంది, ఈ పిండి ఉంది అది లక్ష్మీనారాయణ తత్వం అంటే జలం. అంటే బీజాలు రెండు కలిస్తే కదా, రెండు బీజాలు కలిస్తే కదా ఆత్మ అయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఆత్మలో ఎవరు ఉన్నారు?
శివపార్వతి
బీజం ఉంది, బీజంలో ఏముంది? మిరపకాయ ఉంది కదా బజ్జీలో. అట్లా ఎవరు ఉన్నారు?
శివపార్వతి.
వాళ్ళు చెప్తే చదవరు. ఈ బీజాలు నశించిపోవచ్చు. బిందువు అయితే ఇదంతా బిందువులు ఉంటాయి. ఎక్కడ వాటర్తో కలిస్తే బిందు, ఇది వాటరే, నీళ్లు తాగని ఉండలేదు. శ్వాస పీలిస్తే ప్రాణం, ప్రాణం కూడా బీజమే. తినే నీళ్లు, మనం తాగే నీళ్లు, తినే అన్నం అంతా బీజం. దీంట్లో అగ్ని ఉంది. అంటే ఆ సూర్యచంద్రులు రామ రామ అంటున్నారు. అంటే పొగులు రాత్రి అయితే రామ, అదే రాత్రి పొగుళ్ళు అంటారు, రాత్రి పొగుళ్ళు అని పిలుస్తాం. రాత్రి పొగులు అంటే మర. అంటే అగ్ని జలం 12 గంటలు మారుతుంది కాబట్టి ప్రకృతిలో రామతత్వం ఉంది. ఆ శివుడు తెలుపు, అమ్మవారు ఎరుపు కాబట్టి ఆ తెలుపు వాటర్ జలం, జలతత్వం, అమ్మవారు అగ్ని, ఆమె రక్త బీజం, రక్త బిందు. ఈ రెండు కలిస్తే రామ. అంటే విశ్వంలో అంతా ఏముందంటే ఈశ్వరుడు అనే తెల్ల కణము, అగ్నికణం, అమ్మవారు అనే ఎర్ర కణం, వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి కాషాయం కలర్లోకి వచ్చేసారు. ఆ కణాలే అణుజ్యోతులు. విశ్వమంతా వ్యాపించింది. విశ్వమంతా ఏముంది? జగమంతా రామమయం. జగమంతా ఏముంది? తెలుపు కణం ఎరుపు కణం కలిస్తే ఏమైంది? కాషాయం కలర్ వస్తుంది. తెలుపు ఏంటి ఎరుపు ఏంటి కలిపితే ఏమొస్తుంది? ఉదయం చల్లదనం ఉంది, మంచు, సూర్యుడు అగ్ని వచ్చాడు. ఈ జలం అగ్ని కలిస్తే ఏమొచ్చింది? సూర్యుడే కలర్ వచ్చాడు, కాషాయం కలర్ వచ్చాడు. అందుకని విద్యుర్భాను సహస్రాభ, విద్యుర్భాను సహస్రాభ, 1000 సూర్యులు ఉదయించే సూర్యులతో సమానం రాజరాజేశ్వరి. ఆమె చీర కూడా కాషాయం కలర్. అమ్మవారు అంటే విగ్రహమే కాదు, విగ్రహంలో ఉన్నాయి కణాలు. ఆ కాషాయం కలరు కణాలు విగ్రహంలో కూడా ఉన్నాయి, బయట ఉన్నాయి, భూమిలో ఉన్నాయి, జలంలో, అగ్నిలో, వాయువులో. మనమంతా భూమి మీద ఉన్నాం, మనలో కూడా ఆ కణాలు ఉన్నాయి. అంటే జగమంతా రామమయము. అంటే ఆ తెలుగు ఎరుపు గణాలు శివపార్వతులు కలిసిందే రామ రామ రామమయం. ఈ సూర్యచంద్రులు రామ రామ అంటున్నారు, పొగులు రాత్రి పొగులు రాత్రి. అదేవిధంగా ఉదయాన్నే చంద్రుడు పోయి సూర్యుడు కలిస్తే సృష్టి జరుగుతుంది, అంటే అరుణకాంతి. సాయంత్రం సూర్యుడు పోయి చంద్రుల్లో కలుస్తున్నాడు, లయము ఈశ్వరుడు సాయంత్రం, ఉదయం బ్రహ్మ. ఆ సూర్యచంద్రులే నీలో ఉండి ఈ శరీరాన్ని నడుపుతున్నారు. ఈ శ్వాసే లక్ష్మీనారాయణుడు, జీవము, శ్వాస ప్రాణం, లోపల పోయే ప్రాణంలో ప్రాణం ఉంది. ఇప్పుడు బయట వర్షం వస్తుంది, చెరువులో నీళ్ళు వస్తాయి, అది ప్రాణశక్తిగా పైకి పోతుంది. ఇదంతా ప్రాణశక్తి ఉంది, అది వాయు రూపంలో. అదే ద్రవ రూపంలో పోతే ద్రవరూపంలో పోతే వాటర్ అయింది, జలం ఉంది. అదే జలం నీళ్ళకు పోస్తే, చెట్లకు పోస్తే కాయలు, పూలు, పండ్లు, గుడ్లు ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఇప్పుడు నువ్వు తీసుకునేది శ్వాస చంద్రస్వరం ఆడితే 2.5 గంట, ఇది 2.5 గంట ఆట మారుతూ ఉంటుంది. ఇది ఆడినప్పుడు 16 కళలు. ఇప్పుడు మీరు మంత్రం చదివిన చంద్రుడి వల్ల 16 కళలు వస్తున్నాయి బయట బ్రహ్మాండం. ఇది పిండాండం, దీంట్లో అంతా ఉంది. బయట ఉండేది ఈశ్వరుడు మన ఆత్మ, కుండలిని శక్తి అమ్మవారు. గర్భంలో పోయి తయారైనాక శ్వాస ఉన్నది గర్భంలో, బయటకు వస్తానే చంద్రస్వరం ఆడితే శ్వాస అక్కడ అమ్మవారు ఈశ్వరుడు కలిసి చేరారు కదా గర్భంలో తల్లిదండ్రులు కణాలు, అవి విడిపోయి అమ్మవారి ఇక్కడి నుంచి ఒక నాడు ఉంటుంది మూలాధారాన్ని వెన్నుపూసలోని, అది మధ్యలో సుషుమ్న నాడి, సరస్వతి నాడి. నువ్వు ఈ శ్వాస మొదలైతే అమ్మవారి కిందకు వచ్చేస్తుంది, విడిపోయారు శివపార్వతులు. అంటే ఈశ్వరుడికి శక్తి లేదు, ప్రేతం అయిపోయాడు. అమ్మవారి కింద ఉంది, ఆమె కింద ఉంటేనే మాట్లాడేది ప్రేమతత్వం, అధికారం, ఇంకా మనం కవిత్వ పాండిత్యాలు, క్రియాశక్తి, ఇది ఇచ్ఛాశక్తి, కోరికలు కనుక. ఈ 7 చక్రాలలో ఈ శ్వాస ఆడుతుంటే ఈ అమ్మవారు పంచి పాండవులు ఈ శ్వాస ఏడుకొస్తే ఉదానవాయువు భీముడు మాట్లాడితే సగం శక్తి పడుతుంది అన్నం తిన్నదానికి. అందుకని ఏకచక్రాపురంలో సగం అన్నం భీముడికి పెట్టి వాళ్ళు భిక్షాటన తెచ్చిన అన్నాన్ని కుంతి కలిపి సగం భీముడికి పెట్టాలి. ఎందుకంటే ఇది ఉదాహరణ.